గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర మంత్రివర్యులు మీకందరికి కూడా సుపరిచితులు. పాత నియోజకవర్గంలో నంద్యాల నియోజకవర్గంలో కొన్ని గ్రామాలన్నీ కూడా ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న Telugu Desam party, B J P party, Janasena party నాయకులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఎర్రగుంట్ల గ్రామ ప్రజానీకానికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన ఎన్డీఏ కూటమి సభ్యులకు అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఒక సంవత్సరం కిందట ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన మాటలు మనం ఏమేమి నెరవేర్చుకుంటున్నామని చెప్పే దాంట్లో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలిగడుగు అనే కార్యక్రమం పెట్టుకొని దాదాపు ఈ నెల రోజులుగా అన్ని గ్రామాలలో ఇట్లా మేము కానీ, మంత్రులు కానీ, అలాగే గ్రామాలలో ఉండే మీ మీ నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాలు మీకు అందరికీ సక్రమంగా ముడుతున్నాయా లేదా అని చెప్పే కార్యక్రమంలోనే మనం ఎర్రగుంట్ల గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇందాక నేను ఫరూక్ అన్న ఇక్కడికి నడిచి వస్తా ఉంటే చూస్తుంది, గతంలో ఇట్లా ఎప్పుడు చూడలే, వీధి వీధి అంతా బయటకు వచ్చారు ఆడళ్ళు, మహిళలు, పిల్లలంతా కూడా ఆనందంగా సంతోషంగా వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఏమ్మా అందరికి పిల్లలకి డబ్బులు పడినాయా అని అడిగాం, అందరికి పడ్డాయి నాయనా అని చెప్పారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది ఏం పథకం అమ్మా? ఏం పథకం అది? ఆ అమ్మఒడైనా ఒకటి పెట్టిండే జగన్మోహన్ రెడ్డి పథకం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పినాడు ఆ మహానుభావుడు కూడా. ఎంతమందికి ఇచ్చినాడు లాస్ట్కు? సూపర్ సిక్స్ పథకాలలో ఇంట్లో కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఒకరుంటే ఒకరు, పది మంది ఉంటే పది మందికి, అందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇస్తామని చెప్పాము. ఇప్పుడు ఆ కార్యక్రమం అంతా కూడా సజావుగా జరిగింది. అయినా కూడా ఇంకా ఎవరికన్నా ఎక్కడన్నా డబ్బు పడలేదా? ప్రతి గ్రామంలో అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. దాదాపు తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం డబ్బులు పడ్డాయి, కొంతమందికి మాత్రం పడలేదు. ఇప్పుడు నేను తిరుగుతా ఉన్నా, ఫరూక్ అన్న గారు తిరుగుతున్నారు, ప్రతి గ్రామంలో నాయకులు కూడా తిరుగుతూ ఉన్నారు, ప్రతి ఇంటికి వస్తూ ఉన్నారు. మీకు డబ్బు పడిందా లేదా, గ్యాస్కు డబ్బులు పడ్డాయా లేదా అని ప్రతి ఇంటికి వచ్చి కూడా మా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎవరికన్నా ఒకరో ఇద్దరు అంటే మీకు బ్యాంకు లింకేజ్ కానీ లేకపోతే మీ ఆధార్ కార్డు ఏదైనా సమస్యలు ఉంటే కానీ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండి కొంతమందికి పడలేదు. వాళ్ళు కూడా ఎవరు కూడా మీరు నిరుత్సాహపడాల్సి పనిలేదు. అందరికీ పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వ పథకాలన్నీ ముట్టేటట్టు చేసేదే మా బాధ్యత. దయచేసి మీరు అందరూ అది గుర్తుపెట్టుకోండి. ఒకరో ఇద్దరు గ్రామంలో ఒక పది మందో ఇరవై మందో ఉంటే కూడా వాళ్ళకి కూడా అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకు కూడా అందరికి డబ్బులు వచ్చేటట్టు చేస్తాం. మా పెద్ద ఉంది కూడా ముసలోళ్ళకు ఇంతకుముందు ఎంత వస్తుండే మా పెన్షన్ నీకు? చంద్రబాబు నాయుడు గారు నేను మూడు వేలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి అప్పుడు మహానుభావుడు సంవత్సరానికి రెండు వందల రూపాయలు పెంచినాడు, అంతేనా? మనము నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఒక్కటేసారి నాలుగు వేల రూపాయలు ఇచ్చినాము, ఇస్తూనే ఉన్నాము. నెల నెల ఒకటో తారీఖు పొద్దున్నే వస్తారు. మూడు నెలల పాత బకాయి కలిపి కూడా ఇచ్చినాం. అంటే మొదటిసారి ఇచ్చినప్పుడు ఏడు వేల రూపాయలు, నాలుగు వేలు ఈ నెలది, పాత మూడు నెలలు కలిపి కూడా ఇచ్చినాం. ఇట్లా అనేక రకాల మంచి కార్యక్రమాలు, దాంతోపాటు అభివృద్ధి, రైతులకు నీళ్లు ఇవ్వడం కానీ, ఇట్లా అన్ని కార్యక్రమాలు సకాలంలో సక్రమంగా అన్ని కార్యక్రమాలు మనం నిర్వర్తిస్తూ ఉంటే వీళ్ళకి ఇంకా పచ్చకామెర్లు దిగలే. ఎవరికి? ఈ వైఎస్ఆర్ పార్టీలకు ఇంకా పచ్చకామెర్లు ఇంకా దిగలే. తన్ని ఇంటికి పంపించారు మీరల్లా. నూట యాభై ఒక్క సీట్లుండే తిప్పి నూట అరవై నాలుగు మాకు సీట్లు ఇచ్చి వాళ్ళకి పంగనామాలు పెట్టి పదకొండు సీట్లు ఇచ్చినారు. అయినా బుద్ధి రాలే వాళ్ళకి ఇంకా. ఈ సంవత్సర కాలంలో చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటూనే వస్తున్నాం. మళ్ళీ ఇల్లు ఎందుకు తిరుగుతున్నాం, ఇంకా ఎవరికైనా అందలేదేమో అని చెప్పేసి మీ దగ్గరికే వచ్చి కనుక్కొని వాళ్ళకి అందేటట్టు చేస్తా ఉండే కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకుంటే ఈ దరిద్రులు మాట్లాడతారు, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంట. ఎవరికైనా మీకు ఏమన్నా మీ ఊర్లో ఎవరికైనా మోసం చేసినామా మేము? చక్రపాణి రెడ్డి మోసం చేసినాడా? బుడ్డ రాజశేఖర రెడ్డి మోసం ఎవరికైనా మోసం చేసినాడా? చంద్రబాబు నాయుడు మీకు ఏమైనా మోసం చేసినాడా? చెప్పుకొని తిరుగుతారు. సొంత ఊరు నాకు, నాకు ఈ ఊరు, ఈ ఊర్లోనే పెళ్లి చేసుకున్నాం మేము. దొయినే ఉన్నాడు సురామనాయుడు అన్న, అవునా? ఈయనే ఉన్నాడు. ఈయన పాపం వాడి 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 ఉమ్మిచ్చి బయట వేసేసారు. ఇది వాళ్ళకు ఉండే లక్షణం. వాళ్ళు మన గురించి మాట్లాడతారు. రైతులకు ఏమి ఇవ్వాలనో తెలియదు, ప్రజలకు ఏమి ఇవ్వాలనో తెలియదు. అహంకారం, డబ్బు ఉంది కదా అని అహంకారం, డబ్బును అడ్డం పెట్టుకొని ఓట్లకు చిల్లర పడేస్తే వీళ్ళు సిగ్గు లేకుండా మాకు ఓట్లు వేస్తారని చెప్పేసి దరిద్రపు ఆలోచన చేసే నాయకులు వాళ్ళు. ఇటువంటి వాళ్ళు మళ్ళీ మమ్మల్ని గురించి మాట్లాడుతున్నారు. ఈ ఏడాదిలోనే సంక్షేమ పథకాలు ఇస్తూ మీకు మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నా. కళ్ళకు కనపడడం లేదా? నేను ప్రతిసారి చెప్తా ఉంటా, అయ్యా చక్రపాణి రెడ్డి రావయ్యా తిరుగుదాం నియోజకవర్గంలో ఇద్దరం కలిసి ఏ ఏ ఊర్లో ఏమేం చేసినావు, నువ్వేం చేసినావో చెప్పు, నేనేం చేసినానో చెప్తా. దానికి మాత్రం రాడు. ఊకే నలుగురు విలేకరులు పెట్టుకునేది, మీడియాలో ఇష్టం వచ్చేట్టు మాట్లాడేది, అదేదో పెద్ద పోస్టింగ్లు పెట్టేది, పోయేది. అర్థం ఉండాలి కొంచెం ఏమైనా మాట్లాడితే.
ఇప్పుడు ఏదైతే మనం ఈ పథకాలు ఇస్తున్నామో, ఒక పథకం ఇవ్వాలంటే ప్రజలది డేటా రావాలా ముందు మా దగ్గరికి. వచ్చిన తర్వాత అవన్నీ సక్రమంగా ఉండాయా లేదని చెక్ చేసుకొని ఇవ్వడానికి కొంత సమయం తీసుకుంటుంది. దీన్ని వదిలేసి సంవత్సరం ఆపి అప్పు అప్పున్నామంట మేము. అంటే సంవత్సరం రోజుల నుంచి మీరు ఇయ్యలేదు కాబట్టి ఈ అప్పు అంతా కట్టాలని అడుగుతాడు ఈ పెద్ద మనిషి. ఈయన ఎంత ఇచ్చినాడో మళ్ళీ మనకంత ఎంత అప్పు కట్టాలో మళ్ళీ ఆయన అడగాలి. ఈసారి ఊర్లోకి వచ్చినప్పుడు అడగాలి. ఐదు సంవత్సరాలలో అవునా ఎన్ని పథకాలు పీకేశారు వాళ్ళు? గతంలో మనం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చిన పథకాలన్నీ పీకేసి దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పేసి అవి కూడా కట్ చేసి అన్ని పీకేసిన పెద్ద మనుషులు వీళ్ళు తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ పార్టీని గురించి మాట్లాడతారు. ఇంతటి దరిద్రులు మళ్ళీ లేరు. కేవలం వాళ్ళ ఉనికి కోసం అప్పుడప్పుడు గ్రామాలకు ఇచ్చినాము. ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది మాకు. రాసినారు స్వామి, అన్నీ అన్నీ రాసినారు, ఏం మిస్ కాలేదు. ఏమన్నా మిస్ అయింటే చెప్పండి, అవి కూడా రాసి పెట్టుకుంటాం మళ్ళా. అవునా? ఏమైనా మర్చిపోయి మీరు ఏమైనా రాయకపోయింటే తర్వాత అయినా చెప్పండి, టైం చాలా ఉంది మనకు. అవన్నీ కూడా చేస్తాం ఖచ్చితంగా. నేను చెప్తా ఉన్నాను కదా, మీ గ్రామానికి ఏదైతే మాట ఇచ్చామో ప్రతి పని చేసే బాధ్యత మాది. ఫరూక్ అన్న గారు ఇక్కడే మంత్రి ఉన్నారు, మైనార్టీ మంత్రి. మన మైనార్టీలకు కావాల్సిన కార్యక్రమం ఆయన ద్వారా చేయించుకుంటాము. అవునా? మిగతా అన్ని ఆయనకే ఇచ్చారు. ఇది మసీదుకు కావాల్సిన విషయాలంతా ఆయనకే ఇచ్చారు. సో ఆయనే చేసి పెడతాడు, మనకేమి ఇబ్బంది లేదు. ఇక్కడ జిల్లాలో మన ఫరూక్ అన్న, అటు బి జనార్దన్ ఇద్దరు మంత్రులు ఉన్నారు. మిగతా మంత్రుల దగ్గరికి ఎప్పుడు పోవాలన్నా కూడా వీళ్ళిద్దరిని తీసుకొని పోతుంటాం కాబట్టి మనకి ఎలాంటి కార్యక్రమాలకు కూడా ఇబ్బంది ఉండదు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మీద ప్రత్యేక శ్రద్ధ ఎప్పుడు కూడా చూపిస్తారు. ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇప్పటికే కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. మొన్ననే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ బోర్డు కూడా కనిపిస్తుంది కదా, ఇంకా బ్యాలెన్స్ రోడ్లు కూడా ఇస్తున్నాం. మళ్ళీ రేపు కూడా మీ ఊరికి కొంత డబ్బు ఇస్తున్నాం. ఈ సీజన్కు ఎన్ఆర్జీఎస్ కింద మళ్ళీ మీ ఊరికి కొంత డబ్బు ఇస్తున్నాం రోడ్లకు గాను. ఈ నాలుగేళ్లలో మీ ఊర్లో రోడ్డు లేదు అని అడగకూడదు, నీళ్ళ ట్యాంక్ లేదు అని అడగకూడదు. అన్నీ పూర్తి చేసి ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర మరొకసారి పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
గౌరవనీయులు యువకులు, గౌరవ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు రమణారెడ్డి గారు, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఈ ఊర్లో ఎవరి పేరు చెప్పాలో నాకు అర్థం కాలేదు, కానీ అందరు బాగతులే నాకు. ఈరోజు మళ్ళా మీ అందరి దర్శన భాగ్యం కలిగించినారు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు. మిమ్మల్ని చూసిన తర్వాత చాలా సంతోషం అనిపిస్తా ఉంది.
ఎందుకంటే మీరు ఎప్పుడూ నాకు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల క్రితం అప్పగించిన బాధ్యత ఇంతవరకు నేను చేయడం జరుగుతూ ఉంది. అది మీ అందరి రుణం తీర్చుకోలేమని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా రెండు చేతులెత్తి ముకుళిత హస్తాలతో మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. మీ అందరి దయవలనే ఈరోజు ఎన్నో ఉన్నతమైన పదవులు చేసే ఆ భాగ్యము అది మీరు అందరూ నాకు ప్రసాదించారు. అది కంటిన్యూ అవుతూ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. చాలా సంతోషం. చాలా విషయాలు చెప్పారు రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే గ్రామ సర్పంచ్ ఒక అమ్మాయి ఇందాక కలిసింది, కొన్ని సమస్యలు చెప్పింది. చాలామంది ఉన్నారు ఈ గ్రామంలో. మరి గ్రామం పరిస్థితి ఆ రోజుకు ఈ రోజుకు చూస్తే చాలా మార్పు వచ్చింది, చాలా మార్పు వచ్చింది. అసలు నంద్యాల నుంచి గ్రామం రావలేము, మండ్యాత్మ గురించి తిరిగి రావాలా. ఆ కంఠంలో అయితే మీకు మొత్తం అంతా మొత్తం నీళ్ళు నిలబెట్టి ఆర్టీసీ బస్సులు కూడా వచ్చేటివి కాదు. చాలా ఇబ్బందికరంగా ఉండేది ఆ రోజు. చాలామంది జ్ఞాపకం ఉండొచ్చు కూడా, పాతిక సంవత్సరాలు పైన అయిపోయింది అది. ఈరోజు చూస్తే ఆనందంగా ఉంది. బుడ్డ రాజశేఖర్ గారు ఒక ఒక దశ దిశ నేర్పి ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత బండి ఆత్మకూరు మండలం చాలా వెనుకబడిన ప్రాంతం. ఎప్పుడు కరువు వచ్చినా బండి ఆత్మకూరు మండలం ఉండేది కరువు ప్రాంతంలో. ఇప్పుడు ఈ రోజు ఏ పరిస్థితి ఉంది బండి ఆత్మకూరు మండలము, మహానంది మండలం? నిన్ననే రాజశేఖర్ గారు కూడా వచ్చారు, కంపారిజన్ చేశారు. గోస్పాడు మండలం, మహానంది మండలం, బండి ఆత్మకూరు మండలం ఫర్ ఇన్కమ్ చూసుకుంటే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకుంటే మూడు లక్షల ఐదు వేల రూపాయలు, మూడు లక్షల ఐదు వేలు కదా, మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మహానంది మండలం ఉంటే గోస్పాడు మండలము ఒక లక్ష ఐదు వేలు ఉంది. అంతే మీలో మీ శ్రమ మీ కష్టం అంతా ఫలించి ఈరోజు ఈ పరిస్థితికి రావడం. ఈ మండలం కూడా రెండున్నర లక్షల per capita per head capita income ఉందంటే ఆలోచన అంటే ప్రతి తలసరి ఆదాయం రెండు లక్షల యాభై వేల రూపాయలు. దీనికి కారణం ఎవరు? ఎందుకు వచ్చింది ఇంత? నేను దాదాపుగా ఈ గ్రామాలన్నీ ఎన్నిసార్లు తిరిగాను మీకు అందరికీ తెలుసు, ఈ గ్రామాల పరిస్థితి తెలుసు. కాదు, ఆ రోజు మనకు ఈ రోజు నీళ్ళ గురించి చెప్పారు. మరి ముఖ్యంగా మనకు కావాల్సింది వ్యవసాయానికి నీళ్లు. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగు గంగ తెలుగు గంగ రాకపోయింటే మీ పరిస్థితి మన పరిస్థితి ఏమో ఆలోచన చేయాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు, కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు, మరి ఎంజి రామచంద్ర గారు, ఇందిరాగాంధీ గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి హెలికాప్టర్ నిలిపిన సంగతి మీకు చాలామందికి తెలిసిండాల. అప్పుడు బుడ్డా వెంగళరెడ్డి గారు, వీళ్ళ తండ్రి గారు దాదాపు కొన్ని వేలాది మందికి భోజనాల సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి వారి సమక్షంలో ముప్పై కోట్ల రూపాయలు ఎన్టీ రామారావు గారి గారికి ఇవ్వడం జరిగిన సంగతి మీకందరికీ ఇక్కడ మన పక్కనే జరిగింది. మరి దీనికి కారణం తెలుగుగంగ రావడం వల్లనే మనకి ఈరోజు కేసీ కెనాల్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. తెలుగుగంగ రావడం వల్లనే ఇప్పుడు కుందుకు నీళ్ళు ఏ రకంగా పోతున్నా మీ కళ్ళారా చూస్తూ ఉన్నారు. తెలుగుగంగ రావడం వల్లనే ఎస్ఆర్బీసీ వచ్చింది, తెలుగుగంగ రావడం వల్లనే గాలేరు నగరి వచ్చింది. ఇవన్నీ మన ప్రాంతంలో కృష్ణా జిల్లాలో కూడా లేవు, నాలుగు కాళ్ళు మీకు వస్తూ ఉన్నాయి.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాలువలు నీళ్ళు వస్తున్నాయి. కృష్ణా జిల్లాలో మరి రెండు కాలువలు, మూడు కాలువలు ఉన్నాయి. దీనికి కారణం ఎవరు? దీని చరిత్ర అని ఎందుకు చెప్పాలంటే మీరు మర్చిపోకూడదు చరిత్ర. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇక్కడ చాలామంది బండి ఆత్మకూరు మండలమే. ఈరోజు మీరు జూటు సారీ అది మన బనకచర్ల, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు బనకచర్ల పోలవరం కలుపుతామని. బనకచర్ల రావని కారణము, బనకచర్ల ఏ రకంగా వచ్చిందో మీకు తెలిసిన మీరే కారణం, ఈ మండలమే కారణం. బనకచర్ల అనేది నాకు తెలుదు, నేను మా మంత్రిని, శాసనసభ్యుని, మంత్రిని ఇక్కడ నాకు తెలుదు. కానీ మీరందరూ వచ్చారు, మీ జ్ఞాపకం ఉందో లేదో. ఆడ సురేష్ రెడ్డి కూడా కూర్చున్నాడు. ఎక్కడి నుంచి పెద్ద దిలాపురం, చిన్న దేవలాపురం కాడ నుంచి బుడ్డాంగరెడ్డి పైన ఊర్లకు తప్పుకొని అక్కడి నుంచి దాదాపుగా చిన్న దేవలాపురం, పెద్ద దేవలాపురం, సోమాయనపల్లె, తర్వాత సింగాపురం, ఈ వెంగళరెడ్డిపేట మొత్తం అవన్నీ ఏంటంటే మీరు జూటూరు గ్రామాల రైతులు అంటే ఎన్టీ రామారావు దగ్గరికి బస్సులు వేసుకొచ్చారు. నేను చెప్పాను, మీరు ఎన్టీ రామారావు దగ్గర బస్సులు వేసుకురండి, నంద్యాల ఎవరైతే బనానా అంటే అరటి తోటలు వేసారో వారు కూడా నీళ్ళు రావడంలే, రాకపోతే మీరందరూ రండి అని చెప్పి హైదరాబాద్ చెప్తే అక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర కూర్చొని ఆ రోజు మాట్లాడితే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పారు, బుడ్డా వెంగళరెడ్డి గారు లేరు కాబట్టి చరిత్ర చెప్పాలి. ఆ రోజు బుడ్డా వెంగళరెడ్డి గారిని పిలిపించి మేమందరం కూర్చొని శాసనసభలందరూ కూర్చొని ఎన్టీ రామారావు దగ్గర కూర్చుంటే ఏ రకంగా నీళ్లు తీసుకురావాలా, ఇప్పుడు మనకి ఇప్పటికిప్పుడు ఆదుకోవాలా, ఆదుకోవాలంటే ఏం చేయాలా, మిట్టకందాలు కాడ డీప్ కట్ దోకుతా ఉన్నారు, ఏ రకంగా చేయాలంటే పెద్ద టెక్నీషియన్స్ ఇంజనీర్లు పిలిపించి, ఆ మహానుభావుడు ఎక్కడున్నాడు కానీ నాకు తెలుసు శివరామకృష్ణ అని చెప్పి ఒక ఇంజనీర్ పిలిపించి కూర్చోబెట్టి ఎన్టీ రామారావు గారు ఈ నీళ్లు కావాలి, కాలువ దొక్కుతా ఉన్నాం, రిజర్వాయర్ వస్తూ ఉంది, రిజర్వాయర్లో నీళ్ళు ఇంతవరకు తెలుగుగంగ నీళ్లు పోలేదు, తెలుగుగంగ నీళ్లు నింపాలా, తెలుగుగంగ నీళ్లు నింపే ముందే మలుపు చేస్తే అని చెప్పింది ఎన్టీ రామారావుతో. బనకచర్ల దగ్గర మలుపు తిరిగితే బనకచర్ల నిప్పుల వాగులో కలుస్తుంది, నిప్పుల వాగు జూటూరులో వచ్చి కుందులు కలుస్తుంది, కుందులు కేసీ కెనాలు కలుస్తుంది. కాబట్టి ఈ రకమైన ఆయన సజెషన్ ఇచ్చాడు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఎన్టీ రామారావు గారు ఇంజనీర్లు పిలిపించి కాంట్రాక్టర్లు పిలిపించి దాన్ని తోగండి అని చెప్పారు. చెప్పి ఇమ్మీడియట్ చేపట్టండి అప్పటికప్పుడు, ఎందుకంటే అక్కడ మలుపు తిరిగి విజయ రిజర్వాయర్లు నీళ్ళు పోతాయి, అక్కడ రిజర్వాయర్లో వెలుగొండ రిజర్వాయర్లు నిండు నింపుకునే నీళ్ళను ఇక్కడ మనం మలిపించు మలిపించుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు ఏ పరిస్థితి వచ్చింది మీకు? ఎక్కడైనా ఎకరా ఐదు వందల వెయ్యి రూపాయలు లేదు నాకు తెలుసు, వెయ్యి రూపాయలకు కొనేవాడు లేదు, దిక్కు లేదు. నారాయణపురం కానీ, జీసీపాలెం కానీ, అదిగా లింగాపురం కానీ ప్రాంతాల్లో చాలామంది దు దర్భి దుర్భిక్షం ఉండేది. పిల్లలు కూడా ఇచ్చేటోళ్ళు కాదు పెళ్లి చేసుకోవడానికి. ఆ రకమైన పరిస్థితి ఉండేది. నాకు వాస్తవం తెలుసు, నేను తిరిగాను కాబట్టి ప్రతి గ్రామం తిరిగాను నేను. ఇక్కడ తిరిగాను, బుడ్డారాజశేఖర్ రెండు సార్లు నిలబడాను నేను మీ దగ్గర, మీరు నాకు ఐదు సార్లు నిలబడ్డారు. మళ్ళీ ఎంపీ గారు రెండు సార్లు, మీరు మూడు సార్లు ఓట్లు వేశారు నాకు, ఎనిమిది సార్లు నిలబడ్డా నేను. మళ్ళీ తొమ్మిది సార్లు మళ్ళీ ఈ అవకాశం కలిగించారు. మరి ఈరోజు ఆ కారణమైనది ఎవరు? మీరు. మీ వల్లనే బరకచర్ల వచ్చింది కాబట్టి ఆ బరక.